రామరాజు వేదవతి వాళ్ళిద్దరూ కూడా గుడికి వస్తారు. ఇంతలో అదే గుడికి అయితే ఆవని వాళ్ళు వాళ్ళ ఫ్యామిలీ అంతా కూడా వచ్చి పూజ చేయించుకుంటూ ఉంటారు. ఇక రామరాజు వేదవతి గుడికి వచ్చి అక్కడ పూజలు చేస్తూ ఉంటారు. ఇంతలో అక్కడ ఉన్న అవని అయితే ప్రతి ప్రతి దగ్గర పువ్వులు పెట్టి తనైతే గజస్వామి దగ్గర పువ్వులు పెడుతూ ఉంటుంది. ఇక అవనిని చూసి అక్కడ ఉన్న వేదవతి అయితే చూడండి ఈ అమ్మాయి ఎంత పద్ధతిగా ఉందో అని చెప్పి అనుకుంటూ ఉంటుంది. ఇంతలో అలా అయితే వేదవతి రామరాజు వాళ్ళిద్దరూ కూడా లోపలికి వెళ్ళి అర్చన చేయించుకుంటారు. ఇక అక్కడ ఉన్న రాజేంద్ర ప్రసాద్ వాళ్ళ ఫ్యామిలీని చూసి ఇది చాలా పెద్ద ఫ్యామిలీలా ఉంది అని చెప్పి అనుకుంటారు. ఇక ఆరాధ్యని చూసి ఎంత బాగుందో ఈ పాప, నీ పేరేంటమ్మా అని చెప్పి వేదవతి ఆరాధ్యని అడుగుతుంది. దాంతో అక్కడ ఉన్న ఆరాధ్య అయితే నా పేరు ఆరాధ్య అని చెప్పి అంటుంది. ఇక మీ అమ్మ మీ నాన్న ఎక్కడ అని చెప్పి అడుగుతూ ఉంటారు. దాంతో అక్కడ ఉన్న పార్వతి అయితే వాళ్ళ అమ్మ పని ఉండి బయట ఊరు వెళ్ళిందమ్మా, వాళ్ళ అమ్మ లేదు అని చెప్పి అంటూ ఉంటుంది. అది విని రామరాజు వేదవతి అయితే హో అవునా సరే, ఈ అమ్మాయి అయితే చూడడానికి చూడముచ్చటగా ఉంది అని చెప్పి అనుకుంటూ ఉంటారు. ఇంతలో అక్కడ ఉన్న ఆరాధ్య అయితే ముడి ముడుపు కడుతూ ఉంటుంది. ముడుపు కడుతూ ఉండగా తనకైతే అక్కడ అందకపోవటంతో అక్కడ ఉన్న రామరాజు ఆరాధ్య దగ్గరకు వెళ్ళి ఎత్తుకుంటాడు. దాంతో అక్కడ ఉన్న ఆరాధ్య అయితే ఆ చెట్టుకు ముడుపు కట్టేస్తుంది. దాంతో వేదవతి ఇలా అంటూ ఉంటుంది, ఏంటమ్మా నువ్వు బాగా చదువుకొని పరీక్షల్లో మంచి మార్కులు రావాలని ముడుపు కట్టావా అని చెప్పి అడుగుతుంది. దాంతో ఆరాధ్య అయితే లేదు, మా అమ్మ నాన్న ఎప్పటికీ కూడా కలిసే ఉండాలని నేను మొక్కుకున్నానని చెప్పి అంటుంది. అది విని వేదవతి రామరాజు వాళ్ళిద్దరూ ఒక్కసారిగా షాక్ అయిపోతారు. మీ అమ్మ బయట ఊరు వెళ్ళిందమ్మా, వాళ్ళిద్దరూ వేరువేరుగా లేరు, కలిసే ఉన్నారు కదా అని చెప్పి రామరాజు అంటాడు. దాంతో ఆరాధ్య అయితే లేదు, మా నాన్నమ్మ అబద్ధం చెప్పింది, మా అమ్మ మా నాన్న విడిపోయారు, వాళ్ళిద్దరూ వేరువేరుగా ఉంటున్నారు, అదిగోండి మా అమ్మ అని చెప్పి అక్కడ ఉన్న అవనిని చూపిస్తూ ఉంటుంది. అది చూసి అక్కడ ఉన్న రామరాజు వేదవతి వాళ్ళిద్దరూ ఒక్కసారిగా షాక్ అయ్యి అలా ఉండిపోతారు. ఇక అక్కడ ఉన్న అవని అయితే పూజలు చేస్తూ ఉంటుంది. అది చూసి వేదవతి అయితే మౌనంగా ఉండిపోతుంది. If you like this video please subscribe.